సూపర్ టేస్టీ బీరకాయ వేపుడు కోసం బీరకాయలని ఈ విధంగా పొట్టి తీసుకుని రెడీగా పెట్టేసుకున్నాను అండి. ఇక్కడ నేను ఒక కేజీ తీసుకున్నాను అనమాట. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకుని మంచిగా చేతితో మెదిపి పెట్టేసుకోవాలండి. మంచిగా ఒళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు బాణాలు పెట్టేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ ఆయిల్ వేసుకున్నాం. దాంట్లో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు. తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి చేసుకుంటామండి. ఇదే కారం అన్నమాట ఈ కర్రీ మొత్తానికి. సో ఎండుమిర్చి చేసుకుంటాము. తర్వాత మూడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసేసుకుని మనము జస్ట్ ఇది ఫ్రై అవనిస్తామండి. పోపు పోపు ఫ్రై అవుతుండగా ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకుంటాము. వెంటనే మనం సాల్ట్తో మెదిపి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసేసుకున్నాక మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాం చక్కగా. ఆ పోపు స్మెల్ అంతా బీరకాయ ముక్కలకు పట్టేలాగా. మనం ఇప్పుడు ఇంకా సాల్ట్ వేయక్కర్లేదండి. ఆల్రెడీ సాల్ట్ వేసుకుని మనం దాన్ని మెదుపుకున్నాం అనమాట. అప్పుడు దాంట్లో వాటర్ అంతా వస్తుంది కదా. ఇంకా మూత పెట్టేసి ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకుంటామండి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇంకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మొత్తం వాటర్ ఎగిరే వరకు ఉంచుకుంటాం. మనకు బీరకాయ ఫ్రై రెడీ అయిపోయింది అనమాట. ఈ రోజు రెసిపీస్ వచ్చేసి బీరకాయ ఫ్రై, షాలో ఫ్రై చేసినటువంటి పొటాటో బజ్జీ, పప్పు దోసకాయ అండి, అండ్ గోంగూర నువ్వుల పచ్చడి అనమాట.